పాత ఛాయాచిత్రాలు ఆనాటి చరిత్రకు సజీవ సాక్ష్యాలు. Old photos, witness of the history. Welcome to old photo bioscope. ఈ వీడియోలో భారతదేశానికి సంబంధించి చాలా అరుదైన పాత ఛాయాచిత్రాలు, ఓల్డ్ ఫొటోస్ని మీకు చూపించబోతున్నాను. Rare and unseen amazing ఫొటోస్ని చూద్దాం. అండమాన్ దీవుల్లోని సెంటినల్ జాతికి చెందిన ఆటవిక తెగ చేపలను వేటాడుతున్న దృశ్యం. విల్లంబులు, బాణాలు, బరిసెలతోటి చేపలు వేటాడుతున్న ఒక అరుదైన old photo 1890 కాలానికి చెందినది. ఆనాటి మన బ్రిటిష్ ఇండియాలో బ్రిటిష్ సైనికుడు గుర్రంపై నుంచి పడిపోతున్న దృశ్యాన్ని ఫోటోగ్రాఫర్ చాలా తెలివిగా ఫోటో తీసిన దృశ్యం, అరుదైన ఫోటో. గుర్రంపై నుంచి స్వారీ చేస్తూ జారి కింద పడిపోయినటువంటి ఫోటో 1920 కాలం నాటిది. భారతదేశంలోని సాధువులు, సన్యాసులు ఎంతో మహిమ గలవారని ఆ కాలంలో పాశ్చాత్య దేశాలు చెప్పుకుంటూ ఉండేవారు. అలాంటి ఒక ఫోటో ఇది. ఇనుప మేకులు, చెక్కకు గుచ్చిన ఇనుప మేకుల పైన పడుకున్నటువంటి ఒక సాధువు, చాలా పాత ఫోటో ఇది. ఒక గ్రామంలో రోడ్డు పక్కన చెక్కకు పెద్ద పెద్ద మేకులు గుచ్చినటువంటి ఆ చెక్క పైన, ఆ మేకుల పైన పడుకున్న సాధువు. ఈ ఫోటో కాన్పూర్ ప్రాంతంలో 1910లో తీసినటువంటి old photo. కలకత్తాలోని వీధిలోని ఒక దృశ్యం, ఒక ఫోటో ఇది. చిన్న దూడకు చిన్న చిన్న చక్రాలు కలిగినటువంటి ఒక చిన్న చెక్క పెట్టె లాంటి బండి కట్టుకొని ఆ బండిలో వీధుల వెంట వెళుతూ అడుక్కుంటున్నటువంటి ఒక బిచ్చగాడు, పక్కన ఒక పీక లాంటి దాంతో ఊతున్నటువంటి తన సహచరుడు. ఈ ఫోటో చూడండి, చాలా ఇంట్రెస్టింగ్. బండికి మూడు రకాల యానిమల్స్, అంటే మూడు రకాల జీవుల్ని కట్టాడు అతను. ఒక బండి పైన వడ్ల బస్తాలని తీసుకెళ్తున్నారు. లాహోర్లోని పాత మన భారతదేశంలోని లాహోర్ ప్రాంతంలో తీసిన ఫోటో. వడ్ల బస్తాలు, వెనక కూడా ఒక బండి ఉంది చూడండి, వడ్ల బస్తాలు వేసుకున్న బండి. కానీ ఈ బండికి ఎద్దు ఒకటి, గుర్రం ఒకటి, గాడిద ఒకటి, మూడు జీవులను కట్టి బండి పైన వడ్ల బస్తాలు తీసుకెళ్తున్న అరుదైన ఫోటో ఇది 1910 ప్రాంతంలో. ఈ ఫోటో చాలా ఇంట్రెస్టింగ్ ఉంది చూడండి. చిన్న బండికి మేకపోతును కట్టారు, పొటేలును కట్టారు. దానికి ఆ బండి పైన అతను ప్రయాణం చేస్తున్నాడు.
ఈ ఫోటో ఎగ్జాక్ట్లీ నార్త్ బాంబేకి దగ్గరలో ఉన్న ప్రాంతంలో తీసిన ఫోటోగా అనిపిస్తుంది. ఈ ఫోటో గురించిన వివరాలు దొరకలేదు, కానీ మీరు చూస్తారని పోస్ట్ చేశాను. పంజాబ్ ప్రావిన్స్లోని ఒక కోట దగ్గర ఉన్నటువంటి పెద్ద ఫిరంగి, బ్రిటిష్ కాలం నాటి పెద్ద ఫిరంగి, 1880 ప్రాంతంలో తీసిన ఫోటో. ఆ ఫిరంగి పక్కన గుండు కూడా ఉంది చూడండి. ఆ పెద్ద రాతి గుండ్లు ఆ ఫిరంగిలో పెట్టి కాల్చేవాళ్ళు. Very interesting photo. ఇది కూడా మన భారతదేశానికి సంబంధించిన ఫోటో, గుజరాత్ ప్రాంతంలోని ఫోటో. ఆ జింకలు దుప్పులు ఉన్నాయి చూడండి, కృష్ణ జింకలు లాంటి ఆ దుప్పులకి చిన్న బండిని కట్టి ఆ బండి పైన వెళ్తున్నాడు అతను. మనం ఎద్దులకి బళ్ళు కడతారు, దున్నపోతులకి బళ్ళు కడతారు, కానీ జింకలకు, పొట్టేళ్లకు, గాడిదలకు, ఒంటెలకు, రకరకాల వాటికి కూడా అక్కడ అందుబాటులో ఉన్న ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి మచ్చికైనటువంటి పెంపుడు జంతువులకి బళ్ళు కట్టినటువంటి photos మనకి సెర్చింగ్లో దొరుకుతూ ఉన్నాయి. కలకత్తాకు సంబంధించినటువంటి ఈ ఫోటో ఒక వీధి వెంబడి జగ్లర్స్ అని పిలుస్తారు. వీధి వెంబడి ప్రదర్శనలు ఇచ్చేటువంటి వారు ఆ కాలంలో రకరకాల విన్యాసాలు చేస్తూ అలాంటి ప్రదర్శన జరుగుతూ ఉంది రోడ్డు పక్కన. కాళ్ళను ముందుకి, అంటే వెనకకుండే కాళ్ళను ముందుకు పెట్టి ఒక అరుదైన విన్యాసం చేస్తున్నటువంటి ఆ ఫోటో. ఇది కూడా అలాంటిదే చూడండి. ఇది మద్రాసు ప్రాంతంలో 1880 నాటి, 70-80 నాటి ఫోటో. కత్తిని, చాలా పొడవైన కత్తిని మొత్తం కంప్లీట్గా తను గొంతులోకి దింపేసుకున్నాడు, లోపలికి పొట్టలోకి. సో జగ్లర్స్ అంటారు ఇంగ్లీష్లో, వినోదకారులు. చూడండి పక్కన కత్తులు ఉన్నాయి, రకరకాల కత్తులు సైజుల్లో. ఒక్కొక్క కత్తిని ఒక్కొక్క కత్తిని ఆ లోపలికి పెట్టుకొని తీసి చూపిస్తాడనమాట. అరుదైనటువంటి ప్రదర్శన అది. ఇది ఆనాటి కాలంలో వ్యాయామం చేసేటువంటి వాళ్ళు, పైల్వాన్లు మన భారతదేశంలో గదలతో వ్యాయామం చేసేవారు. రకరకాల సైజులు ఉన్నటువంటి గదలు, 70 కిలోల దగ్గర నుంచి 200 కిలోల వరకు ఉన్నటువంటి గదలు మీరు ఈ ఫోటోలో చూడవచ్చు. అలాంటి ఒక పెద్ద గదతోటి వ్యాయామం చేస్తున్నాడు. అందరూ చూస్తున్నారు వీధిలోని అందరూ కూడా. ఇది చేపతో చేసినటువంటి బోటు చేప ఆకారంలో చేసిన బోటు. ఇది లాహోర్ ప్రాంతంలోని 1880 కాలం నాటి ఫోటో. ఆ బోటు చేపతో చేశారు, చేప ఆకారంలో, చాలా అరుదైన ఫోటో అది. ఇది కాన్పూర్లోని ఫోటో. ఇది మీరు చూస్తున్నారు. కాన్పూర్లోని ఒక కోట దగ్గర 1857 సిపాయిల తిరుగుబాటు కాలం, అంటే ఆ సిపాయిలు తిరుగుబాటు చేసిన సమయంలో అక్కడ యుద్ధం జరిగినప్పుడు ఆ యుద్ధంలో చనిపోయినటువంటి వారి అస్థిపంజరాలు, కళేబరాలు, పుర్రెలు, ఎముకలు అవన్నీ అక్కడ ఉన్నాయి.
తర్వాత 1858, 59లో ఫోటోగ్రాఫర్ తీసినటువంటి ఫోటో, ఆ యొక్క కోట వద్దకు వెళ్ళి తీసిన ఫోటో అది అరుదైనటువంటి ఫోటో. శిథిలమైనటువంటి ఆ రాజభవనము, ఆ భవనం ముందు చెల్లా చెదరుగా పడి ఉన్న అస్థికలు, ఎముకలు, అస్థిపంజరాలు కూడా సిపాయిల తిరుగుబాటు కాలంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి భారత సిపాయిల యొక్క అస్థిపంజరాలు.
అవన్నీ
బరోడా సంస్థానానికి చెందిన సింధియా మహారాజు యొక్క ఇది బంగారపు ఎద్దుల బండి అంట. ఇది బంగారంతో చేసిన ఎద్దుల బండి. ఎద్దులు కూడా బంగారంతో అలంకారం చేశారు. బంగారు నగిషితోటి చేసిన పట్టు వస్త్రాలు, బంగారంతో అల్లినటువంటి పట్టు వస్త్రాలు ఎద్దుల పైన పెట్టారు. ఒక ప్రత్యేకమైనటువంటి బంగారు బండి, ఎద్దుల బండి ఇది. బరోడా సంస్థానానికి చెందినటువంటి రాజుగారి బండి అది, ఎద్దుల బండి. ఇది ఢిల్లీ దగ్గర ఎర్రకోట వద్ద ఉన్నటువంటి ఫిరంగులు. అవి మొత్తం కూడా ఆ ఫిరంగుల్లో ఉంచే బాల్స్, అంటే కెనన్ బాల్స్ అంటారు. ఆ యొక్క ఫిరంగుల్లో ఉపయోగించే గుండ్లు, పెద్ద పెద్ద గుండ్లు రాశిలాగా కుప్పలాగా పేర్చి ఉన్నాయి చూడండి, ఎన్ని ఉన్నాయో. ఇప్పటికీ ఆ జ్ఞాపకాలను చూడవచ్చు. బ్రిటిష్ కాలంలో రాజులకి, భారతదేశ రాజులకి, సంస్థానాలకి, ఫ్రెంచ్, పోర్చుగీస్ వారికి, బ్రిటిష్ వారికి మధ్య జరిగిన యుద్ధాల్లో ఆ ఫిరంగుల్లో ఉపయోగించినటువంటి బాల్స్ అవి, క్యానన్ బాల్స్, గుండ్లు, పెద్ద పెద్ద ఇనుప గుండ్లు. ఆ ఇనుప గుండ్లతోటే కోటలను ధ్వంసం చేసేవారు. ఈ ఫోటో కలకత్తాలో 1890-19 కాలంలో తీసిన ఫోటో. కలకత్తాలోని ఒక ఫోటో. జీబ్రాలు, కంచర గాడిదలు అని పిలుస్తాం కదా, ఆ జీబ్రాలకి బండి కట్టి ఆ బండి పైన స్వారీ చేస్తున్నారు ఆంగ్లేయులు, బ్రిటిష్ వారు. జీబ్రా కార్ట్, కంచర గాడిదల బండి అనమాట. ఎంత విచిత్రమైనటువంటి photos, అద్భుతమైనటువంటి photos ఆ కాలం మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఆ కాలంలో కూడా వింతలకు విశేషాలకు కొదవలేదన్నమాట. 1910 ప్రాంతంలో వారణాసి, కాశీ ప్రాంతంలో ఒక సాధువు చుట్టూ పిడకలతో అగ్నిని రగిల్చి మధ్యలో కూర్చొని ధ్యానం చేస్తున్నాడు. ఇప్పటికీ అలా చేసేవాళ్ళు ఉన్నారు. అది ఆ కాలం నాటి ఫోటో, అరుదైన ఫోటో. ఇలాంటి అరుదైన దృశ్యాలని చూడటానికి విదేశీయులు ఆ కాలంలో ఎంతో ఆసక్తి చూపేవారు. భారతదేశంలో గొప్ప గొప్ప మహిమలు ఉన్నటువంటి సాధువులు, సన్యాసులు ఉన్నారని వాళ్ళు వచ్చి వాళ్ళందరినీ దర్శించుకుంటూ ఉండేవారు. వాళ్ళకి చాలా గొప్ప అనుభూతి, ఆశ్చర్యాన్ని కలిగించేవి అనమాట. మన సాధువులు, సన్యాసులు, అఘోరాల వారి యొక్క ప్రత్యేకమైనటువంటి యోగ సాధనలు అవి.
కలకత్తా ప్రాంతంలో బిస్త్రీలని పిలిచేవారు వీరిని. అంటే నీళ్లను సరఫరా చేసేవాళ్ళు. దున్నపోతు చర్మంతో ఒక సంచిలాగా, అంటే ఒక బాటిల్ లాగా తయారు చేసి దానిలో నీళ్లు నింపేవారు. చూడండి, దున్నపోతు చర్మంతో దున్నపోతు చర్మాన్ని ఒలిచి యాజ్ it ఈజ్గా దాన్ని ఒక సంచిలాగా కుట్టి, తోలు సంచిలాగా దానిలో నీళ్లు నింపుకొని అది మోసుకుంటూ వెళ్ళేవాళ్ళు. అది మోసుకుంటూ వెళ్ళి ఎక్కడ నీళ్ళు అవసరమో అక్కడ వాళ్ళకి నీళ్లు అందించేవాళ్ళు. అంటే నీళ్లను అమ్మేవాళ్ళు వీళ్ళు, మంచి నీళ్లను. సో అలాంటి ఒక అరుదైన ఫోటో. దున్నపోతు చర్మంతో కుట్టిన సంచి, కాళ్ళు అలాగే ఉన్నవి పట్టుకోవడానికి ఉపయోగించేవాళ్ళు. వీపు మీద పెట్టుకొని మోసుకుంటూ వెళ్ళి ఆ నీళ్లు ఎవరికైతే అవసరమో వాళ్ళకి అమ్ముకునేవాళ్ళు. వాళ్ళని ఆ ప్రాంతంలో, కలకత్తా ప్రాంతంలో, వెస్ట్ బెంగాల్లో బిస్త్రీలను పిలిచేవాళ్ళు ఆ రోజుల్లో. మన భారతదేశానికి చెందిన గొప్ప ఇంద్రజాలికుడు శరీరాన్ని రెండు ముక్కలు చేస్తున్నటువంటి దృశ్యం అది. ఒక మర యంత్రంతో శరీరాన్ని రెండు ముక్కలు చేస్తున్నటువంటి ఒక అద్భుతమైన ప్రదర్శన, ఇంద్రజాలికుడు ప్రదర్శన ఇస్తున్న దృశ్యం అది. Old photo, very interesting. ఇది చూడండి, ఇది కూడా కలకత్తా ప్రాంతం నాటి ఫోటో. ఒక కంచరగాడిద ఒక జీబ్రాని బండికి కట్టి లాక్కు వెళ్తున్న దృశ్యం. చాలామంది నలుగురు కూర్చున్నారు బండిలో. జీబ్రా కార్ట్ అనమాట. ఎద్దుల బండి ఉంది, గుర్రపు బండి ఉంది, ఒంటె బండి ఉంది, ఒంటెద్దు బండి ఉంది. అలాగే ఒక జీబ్రా కట్టినటువంటి, ఒంటి జీబ్రా కట్టినటువంటి జీబ్రా కార్ట్, కంచరగాడిద చేసినటువంటి బండి, దానిలో ప్రయాణం చేస్తున్నారు. Very interesting photo. ఒక మెయిన్ రోడ్లో ట్రాఫిక్లో ఆగినప్పుడు, సిగ్నల్ వేసినప్పుడు కారులతో పాటు వారి బండిని కూడా ఆపారు. చూడండి, జీబ్రా బండిని కూడా. వేట. భారతదేశం రాజస్థాన్ ప్రాంతంలోని పచ్చిక బయళ్ళు బీడుల్లో, ఎడారి ప్రాంతంలో పచ్చిక బీడుల్లో జింకల వేట కోసం చిరుతపులులను పెంచేవారు. Very very interesting. జింకలను వేటాడటానికి చిరుతపులులను పెంచి పోషించేవాళ్ళు. ఒక క్రూరమైన అడవి జంతువు చిరుతపులుని మచ్చిక చేసుకొని ఆ చిరుతపులితో వేటకు తీసుకెళ్ళి చిరుతపులిని, ఆ చిరుతపులి వేటాడిన జింకను వాళ్ళు తీసుకునేవాళ్ళు. చూడండి, ఎంత అరుదైనటువంటి ఫోటో అది. ఏనుగులను మచ్చిక చేసుకునే మావటి కుమారుడు ఏనుగుతో విన్యాసం చేస్తున్న దృశ్యం. ఏనుగు దంతాలతో అతన్ని పైకెత్తింది. ఏనుగులను మచ్చిక చేసుకునేవారు.
చూడండి, ఆ ఏనుగు దంతాలతోటి పైకెత్తింది. సో మనకైతే భయం వేస్తుంది దగ్గరకు వెళ్ళాలంటేనే. ఏనుగులతో యుద్ధం చేస్తున్న దృశ్యం. ఏనుగులను మచ్చిక చేసుకొని మావటీలు ఏనుగులతో యుద్ధాలు చేసేవారు. శత్రురాజులతోటి యుద్ధ కాలంలో గజబలం ఎంతో ఉపయోగంగా ఉండేది. సో ఇలాంటి శిక్షణ వల్ల ఏనుగులు మంచి శిక్షణలో రాటుదేలేవి. అలాంటి ఏనుగుల యుద్ధం ఫోటో ఇది. పెద్ద పెద్ద రాళ్లను, కొండరాళ్లను మెడకు కట్టుకొని పైకి లేపుతున్నాడు. సుమారు 200 కిలోల బరువు ఉన్నటువంటి రాళ్లను మెడకు కట్టుకొని పైకి లేపుతున్నాడు ఒక ప్రదర్శనకారుడు. పక్కన అతను కూడా భుజాలకు కట్టుకొని లేపుతున్నాడు. వీధిలోని వారందరూ నిలబడి చూస్తున్నారు. కలకత్తా ప్రాంతంలో వీధిలోని దృశ్యం 1905 కాలం నాటి old photo. ఇది లాహోర్ ప్రాంతంలోని ఒక old photo. పంజాబ్ లాహోర్ ప్రాంతంలోని old photo. చూడండి, పెద్ద పెద్ద చేపలు దొరికినాయి వాళ్ళకి. ఆ చేపలను ప్రదర్శిస్తున్నారు. ఎంత పెద్ద చేపలు. 1870 కాలం నాటి ఫోటో, old photo. రాజస్థాన్ ప్రాంతంలోని జైపూర్లో వీధి పక్కన ఉన్న దృశ్యం ఇది. చిన్నారి వధూవరులు పెళ్ళి, అప్పుడే పెళ్లి చేసుకున్నటువంటి వధూవరులు చూడండి. చిన్నపిల్లలు బాల్య వివాహం ఆ కాలంలో ఉండేది. ఒక 12 సంవత్సరాల పిల్లవాడు, ఒక 8 సంవత్సరాల అమ్మాయి, చిన్నారి వధూవరులు. ఈ ఫోటో కాశ్మీర్ ప్రాంతంలోనే తీసిన ఫోటో 1900 కాలంలో. గాడిదను భుజాలపైకి ఎత్తుకునే ఒక ఫోటో, వెయిట్ లిఫ్టింగ్ లాంటి ఫోటో, బరువులు లేపే ఫోటో, గాడిదను పైకెత్తే ఫోటో. అంటే ఆ గాడిదను ఎవరైతే ఎత్తుతారో వారికి విన్నర్గా ప్రకటిస్తారు. అంటే గాడిదల బరువును బట్టి గాడిదలను పైకి లేపడం. సో అరుదైనటువంటి కాంపిటీషన్స్, పోటీలు అప్పుడు జరిగేవని మనకి ఇది ఒక ఉదాహరణ అర్థమవుతోంది ఇలాంటి photos చూసినప్పుడు. పూర్తిగా రుద్రాక్షలతో తయారు చేసినటువంటి ఒక చొక్కా లాంటి వస్త్రాన్ని ధరించినటువంటి ఒక బ్రాహ్మణుడు, తెలుగు బ్రాహ్మణు విత్ రుద్రాక్ష కోటు, రుద్రాక్షలతోటి తయారు చేసినటువంటి ఒక కోటుని ధరించినటువంటి తెలుగు బ్రాహ్మణుడు, పెద్ద ఆయన, చాలా పెద్ద వయసు ఉన్నటువంటి బ్రాహ్మణుడు, సద్బ్రాహ్మణుడు, రుద్రాక్షలతో తయారు చేసినటువంటి ఒక కోటును, రుద్రాక్షలతో తయారు చేసిన ఒక టోపీని ధరించాడు. చాలా old photo, very beautiful. అమృత్సర్లోని golden temple దగ్గర ఉన్న నగారా ఇది. అమృత్సర్లోని స్వర్ణ దేవాలయం వద్ద ఈ యొక్క నగారను మోగించేవారు. రోజు 3 సార్లు ఈ యొక్క నగారను మోగించేవారు. ఇది కూడా చాలా old photo. సిక్కు స్వర్ణ దేవాలయం వద్ద 1900 కాలంలో తీసిన ఫోటో. ఆనాటి అఖండ భారతదేశంలోని ఆఫ్ఘన్ ప్రాంతంలో భారతదేశంలో కలిసి ఉన్నటువంటి ఆఫ్ఘన్ భారతదేశం సరిహద్దులో ఉన్నటువంటి ప్రాంతంలో తీసిన ఫోటో. ఒంటెల పైన సవారీ, ఒంటెల పైన పోటీ, అది ఒంటెలతోటి రేస్ అంటే గుర్రపు రేస్ లాగా ఒంటెలతోటి పోటీ నిర్వహించేవారు. అలాంటి పోటీ నిర్వహిస్తున్నప్పుడు తీసిన ఫోటో అది. భారత్లోని కాశ్మీర్ ప్రాంతంలో పొడవైన వ్యక్తి, ఆనాటి బ్రిటిష్ ఇండియా అతనికి ఉద్యోగం ఇచ్చింది ఒక పోలీసుగా. చాలా ఎత్తు, సుమారు 7 అడుగుల 6 అంగుళాలు ఎత్తు ఉన్నటువంటి మనిషి ఇతను. చాలా పొడవైన వ్యక్తి. మద్రాస్ రాష్ట్రంలోని మద్రాస్ యూనివర్సిటీలో చదువుకుంటున్నటువంటి ఒక బ్రాహ్మణ విద్యార్థి. వారికి ఆ కాలంలో శిఖ ఉండేది వెనక. తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో చదువుకునేటప్పుడు నిద్ర రాకుండా ఉండడం కోసం, నిద్ర వస్తే తూలు కళ్ళు మూసుకొని నిద్ర తూలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అలా నిద్ర రాకుండా తూలు రాకుండా ఆ శిఖకు తాడు కట్టి గోడకు మేకుకు తగిలించుకున్నాడు. అంటే నిద్ర వస్తే అది తల ఇలా తూలు వచ్చినప్పుడు అది ఆపుతుందన్నమాట, నిద్ర రాకుండా చేస్తుంది. పూర్వకాలంలో మన చిన్నప్పుడు కూడా ఉదయాన్నే లేచి చదువుకుంటే విద్య బాగా మనకి అబ్బుతుంది, విద్య బాగా నేర్చుకోవచ్చు, చదువు బాగా వస్తుందని పెద్దవాళ్ళు చెప్పేవారు. సో అలాంటి ఆ కాలంలో దీపాల కాంతిలోనే తెల్లవారుజామున 4-5 గంటలప్పుడు పరీక్షల సమయాల్లో లేచి చదువుకునేవాళ్ళు విద్యార్థులు. అలాంటి ఒక అరుదైన ఫోటో అది. ఒళ్ళంతా వెంట్రుకలు, ముఖమంతా వెంట్రుకలు, కాళ్లకు ఒళ్ళంతా వెంట్రుకలు వచ్చినటువంటి ఒక అరుదైన మనుషులు, ఒక అరుదైన వ్యాధితో ఉన్నటువంటి మనుషులు వారిని ఫోటో తీశారు. ఈ ఫోటో మన భారతదేశానికి సంబంధించిందే, కానీ ఎప్పుడు ఎక్కడ అనేది లభ్యం అవ్వట్లేదు సమయం. రాజస్థాన్లోని రాజపుత్ర సైనికులు వారు ఉపయోగించే కత్తులు, డాలు, శిరస్త్రాణాలు చాలా పొడవైన బల్యం, సుమారు 12 అడుగులు 15 అడుగులు పొడవు ఉండేటువంటి పొడవైన బల్యాన్ని అక్కడ గోడ కోట రాతికి ఆనించి ఉంది. వెరీ old photo అంటే మన పూర్వీకుల సైనికుల ఆయుధాలు ఎలా ఉంటాయి అనేది ఈ ఫోటో చూస్తే అర్థమవుతుంది. రాజపుత్ర సైనికులు వాడినటువంటి సంప్రదాయ ఆయుధాలు అవి. లక్నో పట్టణంలోని ఒక వీధిలో ఎలుగుబంటితో విన్యాసాలు చేస్తున్నటువంటి ఒక ప్రదర్శనకారుడు. ఎలుగుబంటును మనం చిన్నప్పుడు కూడా చూసాము, నేను కూడా చూశాను. మేము చిన్నప్పుడు ఎలుగుబంటును పట్టుకొచ్చి తిరణాలప్పుడు అప్పుడప్పుడు వీధుల్లో విన్యాసాలు చేసేవారు. ఎలుగుబంటు గోర్లను, ఎలుగుబంటు వెంట్రుకలను ఇచ్చేవారు మంచిదని. అలాంటి old photo, లక్నో ప్రాంతంలోని old photo. ఆ ప్రదర్శన వీధిలోని ప్రజలందరూ ఆసక్తిగా చూస్తున్న దృశ్యం.
ఓకే ఫ్రెండ్స్, కొన్ని అరుదైన పాత ఛాయాచిత్రాలు ఈ వీడియోలో మీకు చూపించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ లైక్స్ని ఇవ్వండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ old photo bioscope. చారిత్రక నేపథ్యం, విశేషాలు, ఆనాటి కాలం, ఆనాటి ప్రజలు, వారి వేష భాషలు, సాంస్కృతిక వైభవము అవన్నీ కూడా ఇలాంటి పాత ఛాయాచిత్రాలు చూస్తున్నప్పుడు మనకి ఆ కాలంలోకి మనం వెళితే, వాళ్ళని గమనిస్తే, ఆ ఫొటోస్ని మనం నిశితంగా పరిశీలిస్తే ఆ కాలం ఎలా ఉండేదో మన కళ్ళకు కట్టినట్టు అర్థమవుతూ ఉంటుంది. మన ఛానల్ ద్వారా మన పూర్వీకుల సంస్కృతి, సంప్రదాయం, సమాజము, ఆర్థిక సామాజిక విశేషాలు అన్నీ కూడా చూపించడానికి ప్రయత్నం చేస్తాను. చారిత్రక విషయాలని తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను మన ఛానల్ ద్వారా. నా వీడియోస్ నచ్చిన వారు మీ లైక్స్ని ఇవ్వండి, మీ కామెంట్స్ని తెలియజేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియజేయండి. నచ్చిన వారు మీ స్నేహితులకు, అందరికీ, బంధువులకు షేర్ చేయండి వీడియోస్ని. సబ్స్క్రైబ్ చేసుకోండి old photo bioscope. నేను మీ రాజు. జై హింద్.